బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్
క్యారెట్ బీట్రూట్ను చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో స్థానిక ప్రజలు ఎగబడి మరి కొంటున్నారు. కర్ణాటక రాష్ట్రంలో క్యారెట్, బీట్రూట్ ఇతరత కూరగాయలు అధికంగా పండడంతో అక్కడ దాదాపు పది నుండి పన్నెండు రూపాయలతో కిలో కొనుగోలు చేసి వ్యాపారస్తులు ఆటోల్లో తమ సొంత వాహనాల్లో తీసుకువచ్చి పులిచెర్ల మండలం మరియు పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లో క్యారెట్, బీట్రూట్ కిలో ఇరవై రూపాయల చొప్పున అమ్ముతుండడంతో స్థానిక ప్రజలు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. గతంలో పావు కిలో ఇరవై రూపాయలు ఉండేదని ఇప్పుడు కేజీ ఇరవై రూపాయలు పలుకుతుండడంతో ఎగబడి మరి కొంటున్నారు. దీంతో వ్యాపారస్తులు ఉత్సాహంగా తమ వ్యాపార లావాదేవీలు కొనసాగిస్తున్నారు. కర్ణాటక రాష్ట్రంలో అధికంగా పండడంతో ఈ ధరలు తక్కువగా ఉన్నాయని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు.
బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై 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 బీట్రూట్ బీట్రూట్ కిలో ఇరవై.